హాయ్ హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఈరోజు అయితే పండు మిరపకాయలు పచ్చడి అయితే చేస్తున్నానండి. టేస్ట్ మాత్రం చాలా బాగుండేది. మనకి చక్కగా ఒక సంవత్సరం నిల్వ చేసుకోవచ్చు. ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు కొంచెం కొంచెంగా తీసి తాలింపు పెట్టుకుంటూ ఫ్రెష్గా పచ్చడి చేసుకున్న <laughs> ఫీల్ అయితే వచ్చింది. ఈ పచ్చడి అయితే ఎప్పుడైనా చక్కగా పప్పులో కూడా వేసుకొని తినొచ్చండి, చాలా బాగుండేది. ఇప్పుడైతే పండు మిరపకాయలు అయితే రెండు కేజీలు పండు మిరపకాయలు తీసుకొని శుభ్రంగా తడిగుడ్డతో తుడిచి ఆరపెట్టేసుకోవాలి. ఒక రెండు గంటల ముందు ఆరపెట్టేసుకున్న తర్వాత అప్పుడు దంచుకోవాలి మనం. బాగా ఆరిపోతాయి అప్పటికి, ఫ్యాన్ గాలికి వేసేయండి. ఇప్పుడైతే పావు కిలో చింతపండు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు, టూ ఫిఫ్టీ గ్రామ్స్ వచ్చి ఉప్పు అయితే తీసుకున్నాను. రోట్లో అయితే దంచుకుంటున్నానండి నేనైతే. గ్రైండర్లో వేయలేము అండ్ మిక్సీకి కూడా వేయలేము అసలుకి, చింతపండు అసలు మీద కదా. ఇప్పుడైతే ఇట్లా రోట్లో వేసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని మనం తీసుకున్న చింతపండు ఉప్పు ఉంది కదా, ఆ ఉప్పు వేసుకొని చక్కగా చిన్న వేసి అయితే చిన్న చిన్నగా దంచుకోవాలి. అంటే చిన్న చిన్న వాయిలు అయితే వేసుకొని దంచుకోవాలి. మామిడి అల్లం అయితే వేసుకుంటారండి. మామిడి అల్లం అయితే రెండు కేజీలకు వచ్చి యాభై గ్రాములు మామిడి అల్లం అయితే వేసుకోండి. నా దగ్గర అయితే ప్రజెంట్ మామిడి అల్లం అయితే లేదు నా దగ్గర, అందుకని అల్లం అయితే వేయట్లేదు. గుంటూరు సైడ్ అయితే మామిడి అల్లం అయితే దొరికిద్ది. ఆ మామిడి అల్లం తీసుకొచ్చుకొని ఈ పండు మిరపకాయ పచ్చళ్ళు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుండిద్దండి. ఇప్పుడైతే ఇట్లా చూసారు కదా, ఇట్లా బరగ్గా అయితే మీ దంచేసుకోండి. ఇట్లా మనకి ఇట్లా తొక్కులు తొక్కులుగానే ఉండాలి పచ్చడి అనేది, అట్లా ఉంటేనే బాగుండేది. ఇప్పుడు ఇట్లా దంచేసుకొని ఒక డబ్బాలో అయితే వేసుకుంటున్నాను నేను. ఇట్లా రెండో వాయి కూడా వేసేసుకొని రెండో వాయి కూడా ఇట్లాగే దంచుకోవాలండి. మనం తీసుకున్న రెండు కేజీలు మొత్తం ఎట్లాగే దంచేసుకొని రోట్లోనే ఒక డబ్బాలో స్టోర్ చేసి పక్కకు పెట్టేసుకోవాలి. మనం దంచుకునేటప్పుడల్లా మనం తీసుకున్న చింతపండు ఉప్పు అట్లా వేసేసుకొని అట్లాగే దా మొత్తం దంచేసుకొని ఇట్లా మొత్తం దంచేసుకొని డబ్బాలు అయితే పెట్టేసుకొని, చూసారు కదా, ఇట్లా డబ్బాలో పెట్టేసుకొని ఒక నా ఒక నాలుగు రోజులు అట్లా ఉంచేసేయండి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో ఒక టూ డేస్ తర్వాత అయితే గంటతో తిప్పండి, కొంచెం అటు ఇటు అయితే ఇట్లా తిప్పేస్తే మనకు చింతపండు ఉప్పు అవి వేసాం కాబట్టి చక్కగా ఈక్వల్గా అయితే కలిసిపోయింది. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక నాలుగు రోజుల తర్వాత అయితే చూపిస్తాను పచ్చడి అనేది మీకు. ఈ పచ్చడి పక్కకు పెట్టేసిన తర్వాత నాలుగు రోజుల తర్వాత మనం తాలింపుకైతే ఒక పావు టీ స్పూను మెంతులు అయితే వేసుకుంటున్నాను నేను. తాలింపు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు కొంచెం పచ్చడి అయితే కొంచెం ఓకే, ఒక వంద గ్రాములు ఒక నూట యాభై గ్రాములు పచ్చడికైతే తాలింపు వేసుకుందాము. మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర కూడా ఒక అర స్పూన్ వేసేసుకొని ఇవి ఫ్రై చేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. కొంచెం చల్లారనిద్దాము. చల్లారిన తర్వాత ఈ చల్లారేలోపు అయితే మనం నాలుగు రోజుల తర్వాత చూపిస్తాను కదా పచ్చడి. చింతపండు మెత్తగా నానిపోయి ఉండిద్ది. మనం ఉప్పు చింతపండు నా తొక్కాం కాబట్టి ఈ సాల్ ఉప్పు వాటర్కే చింతపండు అనేది చక్కగా నానిపోయిద్ది. ఇప్పుడైతే మిక్సీలో వేసుకొని ఇట్లా బరగ్గా మిక్సీ పట్టేసుకోండి. మెత్తగా అయితే అస్సలు పట్టకండి. ఇట్లా బరగ్గా మిక్సీ పట్టేసి ఒక డబ్బాలో అయితే వేసుకుంటున్నాను నేను. బాక్సులు అయితే ప్లాస్టిక్ బాక్సులు అయితే వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి కలర్ బాదు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుండిద్ది. కలర్ అస్సలు బాదండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పచ్చడి అనేది. ఇప్పుడైతే అది మనం ఆ మిక్సీ వేసేలోపు ఈ పొడి అయితే ఇది కూడా వేరే గిన్నెలోకి అయితే జీలకర్ర మెంతులు మిక్సీ పట్టిన తర్వాత వెల్లుల్లి అయితే ఒక పది రెమ్మలు వేసేసుకొని ఇది కూడా మిక్సీ పట్టేసుకుందాము. పొడి కూడా మిక్సీ పట్టేసిన తర్వాత మనం ఎంత తాలింపు పెట్టుకుంటామో చూసి ఆ తాలింపులు అయితే ఈ పొడి అనేది వేసుకోవాలి. ముద్ద అయితే అట్లా వేసేసుకొని బరగ్గా మిక్సీ పట్టేసుకొని దీంట్లో అయితే ఇప్పుడు ఇది మనం మిక్సీ తాలింపు పెట్టేటప్పుడే ఎట్లయితే వేసుకోవాలండి. ఇప్పుడు అది కూడా మిక్సీ జార్లో వేసేసుకొని ఇట్లా బరగ్గా మిక్సీ పట్టేసి ఈ పచ్చడి అయితే తాలింపు పెట్టుకుందాము. బాక్స్లో పెట్టినదేమో చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు ఆరు నెలలు అయితే నిలవ ఉండిద్ది. చక్కగా మీరు మిక్సీ పట్టేటప్పుడే ఉప్పు అనేది చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉప్పు అయితే మనకి కొంచెం నోట్లో వేసుకొని చూస్తే కొంచెం ఉప్పగా అయితే ఉండాలి పచ్చడి అనేది. ఇప్పుడైతే తాలింపు పెట్టుకునే పచ్చడి అయితే పక్కకు పెట్టేసి మిగతాది అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసాను నేను. ఇప్పుడైతే నూట యాభై గ్రాములు ఆయిల్ అయితే వేసుకొని ఈ ఆయిల్ కొంచెం కాగిన తర్వాత మనం తిరగ తాలింపు అయితే పెట్టేసుకుందాము పచ్చడి అనేది. ఆయిల్ కాగిన తర్వాత పచ్చిశనగపప్పు ఒక స్పూను, మినపప్పు ఒక స్పూన్ అయితే వేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు అయితే ఒక అర స్పూన్ అయితే వేసుకుంటున్నాను నేను. ఆవాలు వేసిన తర్వాత జీలకర్ర కూడా ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇంగువ అయితే వేసుకుంటున్నానండి. ఇంగువ కూడా కొంచెం ఒక చిటికెడైతే వేసుకోండి. ఇంగువ వేసిన తర్వాత ఎండుమిరపకాయలు ఒక ఐదు, వెల్లుల్లి ఒక ఐదు రెమ్మలు దంచి అయితే వేసుకోండి. కరివేపాకు కూడా వేసేసుకొని ఇట్లా తాలింపు పెట్టుకున్న తర్వాత ఇవి మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ వేయండి ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ వేసిన తర్వాత పచ్చడి అనేది వేసేసుకొని చక్కగా మొత్తం ఒకసారి కలిపేసుకొని పక్కకు పెట్టేస్తే మనకి ఒక ఒక వన్ అవర్ తర్వాత అయితే మనకి ఆయిల్ అనేది చక్కగా కొంచెం అయితే పైకి తేలిద్ది అంతే, ఎక్కువ కూడా పైకి తేలదు. తక్కువే వేసుకున్నాను నేను అయితే ఆయిల్ అయితే. ఇప్పుడైతే పక్కకు పెట్టేద్దాము. పక్కకు పెట్టేసి సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకున్న తర్వాత ఆయిల్ అయితే ఇట్లా పైకి అయితే జస్ట్ కొంచెం అంటే వచ్చింది, పైకి తేలింది అంతే ఆయిల్ అనేది. వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి.